బీసీలకు నలభై రెండు శాతం స్థానిక సంస్థ ఎన్నికల్లో రిజర్వేషన్లు పెట్టాలని చెప్పి ఏదైతే పోరాటం చేస్తున్నారో అందులో భాగంగానే ఈరోజు తెలంగాణ బంద్ జరుగుతుంది. అందులో మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లా మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లా బ్రహ్మాండంగా ప్రశాంతంగా బంద్ నిర్వహిస్తున్నారు. ఈ బంద్లో అన్ని ప్రజా సంఘాలు, కుల సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు అందరూ కూడా ముందుకొచ్చి స్వచ్ఛందంగా దీంట్లో పాల్గొంటున్నారు. ఈ బంద్కు సహకరిస్తున్న అన్ని రాజకీయ పార్టీలకు ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అయితే బంద్కు మేమందరూ కూడా మద్దతు ఇస్తున్నామని చెప్పి ప్రకటించి చేతులు దులుపుకుంటే సరిపోదు. నిజాయితీగా పార్లమెంట్లో దీన్ని బిల్లు పెట్టాలి, తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాలి. తద్వారా మాత్రమే దీనికి చట్టరూపం అవుతుంది, ఇది న్యాయబద్ధంగా నిలబడుతుంది తప్ప ఈ మీది మీది గాలి గాలి జీవోల ద్వారా ఏం ఉపయోగం లేదు. తద్వారా బీసీలకు న్యాయం జరగదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు బీసీలకు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కంటే ముందు కామారెడ్డిలో రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో బీసీ డిక్లరేషన్ పేరు మీద బీసీలకు చట్టసభల్లో కానీ విద్యా ఉద్యోగాల్లో కానీ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పి ఆ రోజు హామీ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ గద్దెనెక్కడం జరిగింది. ఇచ్చిన తర్వాత రెండు సంవత్సరాల తర్వాత తూతూ మంత్రంగా చట్టసభల్లో రిజర్వేషన్ ప్రవేశపెట్టడానికి ప్రయత్నం చేయకుండా, రాజ్యాంగ సవరణ చేయకుండా, అదేవిధంగా తొమ్మిదో షెడ్యూల్ పెట్టకుండా ప్రజలు బీసీలను మోసం చేయడానికి ప్రయత్నించి హడావుడిగా ఎన్నికల షెడ్యూల్ తీసుకువచ్చి ఈరోజు రాష్ట్ర ప్రజలందరినీ కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్ గురి చేస్తూ ఉన్నారు. రెండు ప్రభుత్వాలు స్పందించి, ఇటు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు స్పందించి చట్టసభల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు వెంటనే ఇవ్వాలి. అందుకు కావాల్సిన చర్యలు హైకోర్టులో కానీ, సుప్రీంకోర్టులో కానీ, అదేవిధంగా పార్లమెంట్లో కానీ ఏ విధమైన ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలి తీసుకొని దీన్ని సక్సెస్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
తెలంగాణ బంద్లో భాగంగా ఈరోజు మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లా కేంద్రంలో బస్టాండ్ దగ్గర జరిగిన ఈ నిరసన కార్యక్రమంలో బీసీ సమాజ్ అలాగే వివిధ కుల సంఘ పెద్దలు, ప్రజా సంఘాల నాయకులు, విద్యార్థి సంఘ నాయకులతో కలిసి మేము ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ ఉద్యమం చూస్తే ఖచ్చితంగా ఇప్పుడున్న ప్రభుత్వాలు కళ్ళు తెరిచైనా సరే నలభై రెండు శాతం రిజర్వేషన్ చట్టబద్ధత కల్పించే విధంగా ముందుకు పోవాలని మేము ఈరోజు బీసీ సమాజ్ నుంచి కోరుచున్నాం. ఎందుకొరకంటే ఎన్నికల హామీలుగా ఏ రోజు ఇచ్చిండ్రో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు బీసీలను మోసం చేయడమే తప్ప ఇంకో పని లేకుండా అన్ని ప్రధాన పార్టీలు ఈరోజు ముందుకెళ్తున్నాయి. మేము తమిళనాడు తరహాలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించి సాధించుకునేందుకు మా వంతుగా ఈరోజు చేస్తున్నాం. ఇది ఈరోజు ఈ తెలంగాణ బంద్ రాష్ట్ర చరిత్రలో నిలిచిపోయే రోజుగా ఈరోజు భావిస్తున్నాం.
తెలంగాణలో ఈరోజు ఒక విచిత్రమైన పరిస్థితి ఉంది. ఈరోజు బీసీ సంఘాలు, బీసీ కుల సంఘాలు, ప్రజా సంఘాలు అన్నీ కలిసి ఈరోజు బంద్ నిర్వహిస్తున్నాం మేమందరము నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసము. కానీ ప్రధాన అధికార పక్షము, ప్రతిపక్షాలు అన్నీ కలిపి మాకు మద్దతు తెలుపుతున్నాయి ఇక్కడ. ఎందుకంటే వాళ్ళు చేయాల్సిన ప్రోగ్రాము, వాళ్ళు చేయాల్సిన రిజర్వేషన్లను మేము డిమాండ్ చేస్తుంటే వాళ్ళు మాకు మాకు మద్దతు తెలుపుతున్నారు. ఇది ఒక విచిత్రమైన సంఘటన. తెలంగాణలో కాదు, ఎంటైర్ భారతదేశంలో కూడా ఎప్పుడు ఇట్లా జరిగిలేకుండా ఉండొచ్చు. విచిత్రమైన విషయం ఏమంటే మద్దతు తెలుపుతున్నామని చెప్పి మేము ప్రోగ్రామ్ చేస్తుంటే వచ్చి ప్రధాన పార్టీలన్నీ హైజాక్ చేసేస్తున్నాయి మా ప్రోగ్రామ్ను. విచిత్రమైన విషయం ఇది. ఇలాంటి సంఘటనలు జరిగేదానికన్నా అధికార పక్షం ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించిందో దాన్ని పార్లమెంట్లో పెట్టి చట్ట సవరణ చేసి, రాజ్యాంగ సవరణ చేసి మాకు రిజర్వేషన్లు కల్పిస్తే బీజేపీ అగ్రవర్ణాల పార్టీగా ముద్ర ఉన్న బీజేపీకి ఆ ముద్ర వెళ్ళిపోతుంది. కానీ ఎవరంతకు వాళ్ళు మాకు సంబంధం లేదంటే మాకు సంబంధం లేదు, మీరు ధర్నాలు చేయండి, బంద్లు చేయండి, మేము మద్దతు తెలుపుతామని అంటున్నారు. ఇదేం పరిస్థితో ఏమో నాకు కూడా ఇక్కడ అర్థం కావడం లేదు. అందుకోసమే ఈరోజు అందరు ప్రజా సంఘాలము, కుల సంఘాలము, బీసీ సమాజ్ అందరం కలిసి ఇక్కడ బస్ స్టాండ్ దగ్గర వచ్చి ధర్నా నిర్వహిస్తున్నాము. బస్సులు బంద్ చేయించినాము ఈరోజు. మాకు కొద్దిసేపు అయిన తర్వాత పోయి షాపులను బంద్ చేయించాలి, ధర ఖచ్చితమైన బంద్ నిర్వహించాలనే దాంట్లో ఉన్నాము ఈరోజు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు మద్దతు తెలుపుతూ, అదేవిధంగా మహబూబ్నగర్లో కూడా B C reservation forty two percent రిజర్వేషన్పై కాంగ్రెస్ పార్టీకి మాత్రమే చిత్తశుద్ధి ఉంది. ఈరోజు బీసీలను, బీసీల స్థితిగతులను భారత్ జోడో యాత్రలో బీసీలపై ఉన్న అనగారి ఏదైతే అగ్రవర్ణాలు బీసీలను చేస్తున్న ఉద్దేశాన్ని చూసి రాహుల్ గాంధీ గారు ఈరోజు ఆలోచించి ఖచ్చితంగా బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వాలనే విధంగా మాట్లాడితే, ఈరోజు దాన్ని గుర్తించిన మా రాష్ట్ర ప్రభుత్వం అన్ని పార్టీలను ఏకం చేసి అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి పంపించింది. దానికి గాను ఈరోజు ఢిల్లీలో, గల్లీలో కాకుండా ఢిల్లీలో కూడా అన్ని అఖిల పక్షాలందరినీ కూడా పిలిపించి, ఎంపీలను అందరినీ పిలిచి కూడా మా రేవంత్ రెడ్డి గారు, మా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు, పొన్నం ప్రభాకర్ గారు, శ్రీహరి గారు, జూపల్లి అందరూ కూడా ఈరోజు వాళ్ళందరూ ఫార్టీ టూ పర్సెంట్ గురించి ఢిల్లీలో కూడా వాళ్ళ నినాదం తెలిపి, దాంతో పాటుగా ఆ బిల్లు కొరకై నైన్త్ షెడ్యూల్లో చేర్చాలని చెప్పి చెప్తే రెండు సార్లు కూడా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా గారు, రాష్ట్రపతి గారు ఎక్కడ కూడా వాళ్ళు అపాయింట్మెంట్ ఇవ్వకుండా దాన్ని నీరుగార్చే విధంగా చేశారు. ఇలా ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ ఇవ్వకపోతే ఉద్యమం ఇంకా ఉధృతమై చాలామంది కూడా బయటకు వచ్చి బీసీలందరూ కూడా ఏకమై నూట ముప్పై నాలుగు కులాలన్నీ బయటకు వచ్చి కూడా ఈ ఉద్యమాన్ని ఇలాగే చేస్తారని కూడా తెలియజేస్తా ఉన్నాము.
నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి, చట్టబద్ధ కల్పించాలని చెప్పేసి బంద్ పిలిపించింది. దానికి సంపూర్ణ మద్దతుగా మేము మహబూబ్నగర్లో బీఆర్ఎస్ పార్టీ నుండి ఇక్కడ బస్టాండ్ దగ్గర అందరం బీఆర్ఎస్ నాయకులు అందరం కూడా ఇక్కడ బంధుకు మేము కూర్చోవడం జరిగింది. మరి ఈరోజు కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతము విద్యా ఉద్యోగాల్లో, అదేవిధంగా స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తా అని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. మరి దాన్ని ఈరోజు రకరకాలుగా జీవోలు తీసుకొచ్చి ఈరోజు జాప్యం చేస్తూ ఉన్నది, బీసీలకు ద్రోహం చేస్తూ ఉన్నది. కావున ఈరోజు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ వాళ్ళందరూ కూడా మరి రాజ్యాంగబద్ధంగా తొమ్మిదో షెడ్యూల్లో చేర్చి నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి మేము పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తూ ఉన్నాము.
పేరు ఏ రాములు, సిపిఎం జిల్లా కార్యదర్శి. బీసీ రిజర్వేషన్స్ ఈరోజు రాష్ట్రంలో అసెంబ్లీ తీర్మానం చేసి గవర్నర్కి పంపిస్తే రాష్ట్రపతికి పంపించారు. రాష్ట్రపతి, గవర్నరు ఈరోజు కేంద్రం చెప్పు చేతుల్లో ఉండి బీజేపీ ఈ రిజర్వేషన్ అడ్డుకుంటా ఉన్నది. కాబట్టి బీజేపీకి వ్యతిరేకంగా ఈరోజు వామపక్షాలు సిపిఎం, సిపిఐ, మాస్ లైను, అట్లనే ప్రజా సంఘాలు, కార్మిక సంఘాలన్నీ కలిపి బీసీ రిజర్వేషన్ వ్యతిరేక అడ్డుకుంటున్న బీజేపీ వైఖరికి నిరసనగా ఈరోజు ఈ యొక్క బంద్కు సపోర్ట్గా అట్లనే ఈ నిరసన కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు బీసీ జేఏసీ అర్థం చేసుకోవాలా, అడ్డుకుంటున్నది బీజేపీ. కాబట్టి ఆ బీజేపీకి వ్యతిరేకంగా రాబోయే కాలంలో ఈ రాష్ట్రంలో వామపక్షాలు అట్లానే కాంగ్రెస్ కూడా ఈ యొక్క అఖిలపక్షాన్ని పిలిచి అన్ని పార్టీలను ఐక్యం చేసి ఈ యొక్క బీజేపీ అడ్డుకుంటున్న వైఖరిని, కేంద్ర ప్రభుత్వ వైఖరిని ఎండగట్టేదానికి, కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేసేదానికి ఈ యొక్క కాంగ్రెస్ కూడా అఖిలపక్షం ద్వారా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ నలభై రెండు శాతం బీసీలకు అమలు జరగాలి అని అంటే కాంగ్రెస్ కలిసి పోరాటం చేయాలా.
ఎంత హాస్యాస్పదమైన విషయం. బీజేపీకి బీజేపీ వాళ్ళు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ మేము అంగీకరిస్తామని ఈ ధర్నాలో చిక్కుకోవడానికి వాళ్ళకి ఏమైనా ఇంత సిగ్గుందా? సిగ్గుంటే వాళ్ళ పార్టీ, వాళ్ళ ప్రభుత్వం కేంద్రంలో బిల్లు పెట్టాలి. కేంద్రంలో బిల్లు పెట్టమని కనీసం డిమాండ్ చేయకుండా ఈరోజు బంద్కు మద్దతు ఇస్తున్న బీజేపీ ద్వంద్వ వైఖరిని మొత్తం జనాలు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే బీజేపీ ఒక దిక్కు మనువాదం, ఒక దిక్కు దళితుల మీద దాడులు జరుపుతారు. అదే వాళ్ళు వచ్చి మేము దళితుల దళితుల తరపున పోరాడతామని చెప్పడం అనేది హాస్యాస్పదమైన విషయమే. కనుక పూర ఈ దేశంలో ఈ బీజేపీ రిజర్వేషన్కు వ్యతిరేకం ఉంది. అదే రకంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్లో బిల్లు తీసుకురాకుండా అసెంబ్లీలో బిల్లు పెట్టడం ఎంతవరకు సమంజసమైంది? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే, కాంగ్రెస్కు చిత్తశుద్ధి ఉంటే పార్లమెంట్లో ప్రతిపక్షంగా ఉన్న ఈ కాంగ్రెస్ వాళ్ళు పార్లమెంట్లో ప్రతిపక్షం వాళ్ళు కూడా బిల్లు పెట్టొచ్చు. ప్రతిపక్షం నాయకత్వంలో బిల్లు పెట్టకుండా రాష్ట్రంలో ఒక నాటకం, కేంద్రంలో ఒక నాటకం. రాష్ట్రంలో నలభై రెండు నలభై రెండు శాతం అంటారు, కేంద్రం వాళ్ళు నలభై రెండు శాతానికి సిద్ధంగా ఉంటే బిల్లు పెట్టమని, ప్రైవేట్ బిల్లు పెట్టమని కాంగ్రెస్ను డిమాండ్ చేస్తున్నాం.
ఈ కార్యక్రమం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.